Hi guys, good afternoon all.
Good afternoon.
Yes, my name is Ganesh. Welcome to Tapasvi Dream Tales stand-up story telling live show. Friends, మనందరం ఇప్పటివరకు మేడం చెప్పినట్టు చాలా రకరకాల వేరియేషన్స్లో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ చూస్తుంటాం కదా. So this is the different type of entertainment created by Karthik Nimma garu. Okay, then friends, మనం ఇప్పుడు ఒక డిఫరెంట్ అండ్ చాలా సింపుల్ అండ్ థ్రిల్లింగ్ స్టోరీ ఒకటి చెప్పుకుందాం. ఓకే, యాక్చువల్లీ మనలో చాలామందికి చాలా ఇష్టాలు ఉంటాయి. అంటే కొంతమందికి మనుషులు, కొంతమందికి వస్తువులు, కొంతమందికి ప్రదేశాలు. సో ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇంట్రెస్ట్లు మనకి ఉంటాయి కదా. సో నాకు కూడా బాగా నచ్చిన ఒక పర్సన్ ఉన్నారు. అయితే ఏమైందంటే చాలా కాలంగా నేను ఆ పర్సన్ మిస్ అవుతున్నాను. ఎందుకు మిస్ అవుతున్నానంటే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. దానికోసం చాలా బాధపడిన సందర్భాలు ఉన్నాయి. సరే, ఏదైతేనే ఒక రోజు వచ్చింది. చాలా కాలం తర్వాత ఆ పర్సన్ పేరు నేను మా ఇంట్లో విన్నాను, మా అమ్మగారు నోటి ద్వారా. ఆ రోజు నాకు అసలు నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లారుతుందా అని వెయిట్ చేస్తున్నాను. అసలు రకరకాల ఆలోచనలు. అంటే నేను విడిపోవడానికి ముందు, అంటే తను వదిలేయడానికి ముందు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంటుందా, అసలు నన్ను చూస్తే, నేను తను చూస్తే ఎలా ఫీల్ అవుతాను అనుకుంటూ ఒక ఫ్యాంటసీలో నిద్ర పట్టట్లేదు. రకరకాల ఆలోచనలతోటి ఆ రోజంతా ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను, మంచం మీద అటు ఇటు తిరుగుతున్నాను. నా వైపు మా వైఫ్ మాత్రం వీడేదో తేడాగా కనిపిస్తున్నాడు ఈరోజు, ఏదో జరుగుతోంది అని అడగాల వద్దా అనుకుంటూ అడగకుండానే అబ్జర్వ్ చేస్తుంది. బట్ ఆ విషయం నాకు తెలియదు. నేను నా ఫ్యాంటసీలో నేను ఉండిపోయాను. సరే, అలా ఉంటున్నప్పుడు ఎప్పుడు అలారం మోగుతుందా అని వెయిట్ చేస్తున్నాను. ఆ సమయం వచ్చింది, అలారం మోగింది. అలారం మోగగానే నాకు అనిపించింది, ఓకే, నేను కోరుకున్న పర్సన్ వస్తున్నారు. అలారం మోగిందంటే మా అమ్మ లేస్తుంది, మా అమ్మ లేసిందంటే పర్సన్ వస్తున్నారు అని చాలా హ్యాపీగా యాంగ్జైటీతో బయటకు వచ్చాను. రావడంతో ఎదురుగా తను. నా పరిస్థితి ఒకసారి ఊహించుకోండి. అంటే ఎప్పుడో నేను పెళ్లికి ముందు మిస్ అయిన పర్సన్ అనుకోండి. సో నేను ఒక్కసారిగా మా ఇంట్లో అలా చూసేసరికి చాలా ఆనందంతో పాటు దుఃఖం, అంటే మనం అంటాం కదా ఆనంద బాష్పాలు అంటాం కదా, సో అలాంటివి నాకు తెలియకుండానే ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి అన్నమాట.
మా అమ్మేమో ఇంకా నన్ను చూసి నేను ఇన్నాళ్ళకి ఒక నా కొడుకు అనుకున్నది నేను అందించగలిగాను అన్న అతిశయ గర్వంతో మా అమ్మ నా వైపు చూస్తాను. అంత హ్యాపీగా నేను ఇంకా తన దగ్గరికి తీసుకుందాం అనుకునే టైంకి వెనక నుంచి ఒక అరుపు, ఏంటి ఆదివారం కూడా పొద్దున్నే లేశారు అనుకుంటూ లోపల నుంచి ఒక అరుపు వినిపించింది. ఎవరు ఊహించుంటారా?
మీ వైఫ్.
మా వైఫ్. అప్పుడు నా పరిస్థితి ఒకసారి ఊహించుకోండి. ఎదురుగా మా అమ్మ, మా అమ్మతో పాటు తను, నా వెనకాల మా వైఫ్, మధ్యలో నేను. ఇదే పరిస్థితిలో మీరుంటే ఒక్కసారి ఊహించుకోండి, గుండె అయిపోద్ది కదా. ఎక్స్పీరియన్స్ డెత్ ఇప్పుడే చూసా ఇక్కడ బుక్, అది ఎక్స్పీరియన్స్ చేశా ఆ సందర్భంలో మాత్రం. లిటరల్లీ ఏం చేయాలో తెలియట్లే, మాటలు రావట్లే. సరే ఈలోపు మళ్ళీ మా వైఫే కల్పించుకుని, ఓహో అంటే ఇదన్నమాట సంగతి, రాత్రి అంతా మీరు నిద్రపోకుండా కలవరిస్తూ అటు ఇటు తిరుగుతూ అప్పుడప్పుడు నన్ను ఒక విలన్ని చూసినట్టు చూస్తూ మీ హావభావాలు నేను గమనించాలండి, అయితే ఇదంతా మీ ప్రేయస్ కోసం అన్నమాట. ఓకే, అంటే ఇన్ని సంవత్సరాలు నాకు ఇచ్చిన మాటని, నా మీద ఉన్న ప్రేమని అన్నింటినీ వదిలేశారు ఈ ఒక్కరోజుతో. మీకు ఇంకా తనే కావాలన్నమాట, నేను అవసరం లేదు అని వరుస పెట్టి నా మీద ఎక్కేస్తుంది. ఏం చేయాలి ఆ టైంలో? ఏ మగాడైనా ఏ భర్త అయినా ఏం చేస్తాడు? ఇక్కడ ఉన్నారా పెళ్ళైన వాళ్ళు? మా కార్తీక్ సార్, సార్ మీరైతే ఏం చేస్తారు సార్?
నాకు అలాంటి సందర్భం రాలేదు.
అదృష్టవంతులు, నిజంగా అదృష్టవంతులు సార్. బట్ నాకు వచ్చింది సార్, మరి ఏం చేయను? వచ్చేసరికి ఇప్పుడు తను కాదనలేము, తిన్నే కాదనలేము, ఏం చేయాలి? సరే ఎంతైనా వైఫ్ బాధపడితే చూడలేం కదా. సో అందుకని ఏం చేశా అంటే, ఏ బంగారం అది కాదు అని నేను ఏదో చెప్ప, నా చాలా చాలా చెప్పింది, ఇంకా మీరు ఇంకెన్ని చెప్పినా వినేది లేదు అనుకుని మళ్ళీ తను ఏదో చెప్తుంటే ఇంకా నేను అనుకున్నా ఇంకా అయిపోయాను ఈ రోజుతో క్లోజ్, ఇక విడాకులు ఖాయం నాకు అయిపోయింది నా పరిస్థితి అని ఇంకా నేను లిటరల్లీ మెంటల్లీ ఫిక్స్ అయిపోయాను. ఫిక్స్ అయిపోయి అయినా ఏదో చివరి ప్రయత్నం చేద్దాం, మరి నేను లవ్ చేసి 7 సంవత్సరాలు లవ్ చేసి పెళ్లి చేసుకున్న అమ్మాయి అయిపోయా, అలా వదిలేలేం కదా ఒకసారిగా, సరే ఏం చేద్దాం అని చెప్పి మళ్ళీ వెళ్ళా. అది కాదు అసలు నేను చెప్పేది విను, వింటారండి ఆడవాళ్ళు? సార్ మీరు వింటారా? మన ఇంట్లో మన వైఫ్కి ఏదైనా చెప్తామంటే వింటారా?
వింటా.
ముందు వాళ్ళు చెప్పేది మనం వినాలి. మిమ్మల్ని బాగా గ్రిప్పులో పెట్టుకుని ఉంటున్నారు, అర్థమవుతుంది. సో అప్పుడు ఏమైందంటే నేను నా టెన్షన్ ఇంకా పీక్ స్థాయికి వెళ్ళిపోతుంది, మా వైఫ్ ఇంకా వినదు అని నేను ఫిక్స్ అయిపోయిన టైంలో ఓ వైపు మా వైఫ్, తర్వాత మా అమ్మగారు అనుకుంటూ ఒక వికటాటహాసం చేశారండి. అంటే బీభత్సంగా నవ్వుతున్నారు. నాకు అసలే ఒక ట్విస్ట్, మధ్యలో మళ్ళీ ఈ ట్విస్ట్ ఏంట్రా బాబు, వీళ్ళిద్దరు ఎందుకు నవ్వుతున్నారు అసలు అర్థం కాలే కాసేపు ఎందుకు నవ్వుతున్నారు. మా మదర్ వైఫ్ మా వైఫ్ ఇలా వాళ్ళ మొహా మొహా చూసుకోవడం మొదలుపెట్టా. ఇక మా అమ్మగారు కల్పించుకుని, ఏమే కోళ్ళ చాలే ఇంకా వాడిని ఏడిపించింది, ఇంకా ఆపు అన్నారు. నాకేం అర్థం కావట్లేదు, ఏదో జరుగుతుంది మనకు పాజిటివ్గా, కానీ ఏం జరుగుతుందో తెలియట్లే. సరే ఇదంతా మనకెందుకు, మనకు నచ్చిన పర్సన్ ముందున్నారు, వీళ్ళిద్దరు ఎలాగో సావనండి, ముందు మనకు నచ్చిన పర్సన్ చూద్దాం, అవసరమైతే దగ్గర తీసుకుందామని నా ఆత్రం నాది. ఈలోపు మళ్ళీ మా అమ్మగారు కల్పించుకుని, ఇంకెందుకు వాళ్ళ చాలు, వాడిని ఏడిపించిన చాలు, కానీ నువ్వే నీ చేతులతో తీసుకెళ్ళి వాడి ప్రేయసిని వాడికి అప్పచెప్పు అని చెప్పింది. షాక్ అయ్యారు కదా, ఏ ఇంట్లో ఉన్న మదరు అలా చేస్తారా? చేయరు కదా. చెప్తా ఎందుకు చేశారు. సో మా వైఫ్ నన్ను తీసుకొచ్చి టేబుల్ మీద కూర్చోబెట్టి రండి అని కూర్చోబెట్టింది. నా ఎదురుగా నాకు నచ్చిన పర్సను, మా మదరు, మా వైఫ్ అందరూ ఒక టేబుల్ మీద కూర్చున్నాం. కూర్చుని అప్పటికి నాకు దగ్గరికి తీసుకోవాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది అని అనిపిస్తుంది. మళ్ళీ పక్కన అమ్మ ఎంత ఉన్నారు కదా, బాగోదు కదా అని చెప్పేసి ఆలోచిస్తున్నా. ఆలోచిస్తుంటే మళ్ళీ మా అమ్మగారు కల్పించుకుని, ఎంతసేపు పాపం వాడు టెన్షన్ చూసి టెన్షన్ తట్టుకోలేకపోతున్నాడు, చాలే ఇంకా నువ్వే నీ చేతులతో అందించు అంటే, అప్పుడు తీసుకొచ్చి మా వైఫ్ నా చేతిలో ఇడ్లీ ప్లేట్ పెట్టిందండి.
Oh my God. How is it?
So నా ప్రేయసి, నాకు నచ్చిన, నేను పెళ్లికి ముందు విడిపోయిన ప్రేయసి ఎవరు అంటే ఇడ్లీ.
Person person అన్నారు మీరు.
అంటే మనం ఇంట్లో కుక్క పిల్లలు పెంచుకున్నప్పుడు లేదంటే ఒక వస్తువుని చూస్తున్నప్పుడు మనం కొన్ని కొన్ని అలాగే ఫీల్ అవుతాం, మన ఓన్ ఫీల్ అవుతాం కదా. సో నేను కూడా నా ఇడ్లీని అలా ఓన్ ఫీల్ అయ్యాను, అందుకనే పర్సన్ అనే పదం వాడాల్సి వచ్చింది. అసలు ఎందుకు ఈ ఇడ్లీని కోసం నేను అంత కష్టపడాలి, మా వైఫ్కి నాకు ఎందుకు గొడవ పడింది అని తెలియాలంటే ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్, ఎక్కువ కాదులే గిరగిర తిప్పను, మామూలుగా చెప్పేస్తాను. యాక్చువల్గా మా వైఫ్కి వాళ్ళ అమ్మమ్మ గారు ఒకరోజు వర్షంలో నడుచుకుంటూ వెళ్తుంటే ఇడ్లీ, నిన్న వండిన ఇడ్లీ మనం బయట పడేస్తూ ఉంటాం కదా, సో ఆ పడేసిన ఇడ్లీ మీద కాలేసి జారి ఆ పక్కనే ఉన్న గోడ మీద పడి తల పగిలి చచ్చిపోయారు. జనరల్గా కాలు మనం అరటి పక్క మీద కాలేసి పడిపోతాం చూస్తుంటాం కదా, ఇక్కడ నా కర్మకాలి ఇడ్లీ మీద కాలేసి ఉంటాడు, ఇంకేం దొరకలేదు. ఇక అప్పటి నుంచి మా వైఫ్ ఏం చేస్తుందంటే ఇడ్లీ అంటే ఇక అది ఒక పెద్ద విలన్ లాగా, ఒక హంతకురాల్లాగా ఫీల్ అయిపోయి ఇడ్లీ అనేదాన్ని ఇంట్లో బ్యాన్ చేస్తుంది లిటరల్గా.
నాకేమో పెళ్లికి ముందు అసలు ఇడ్లీ లేనిదే రోజు గడిచేది కాదు. అసలు ఒక రోజు అయితే ఇంక వేరే ఫుడ్ ఏం తినడం అనేసి టోటల్ పొద్దున్నే సాయంత్రం ఇడ్లీ తిని బతికేసిన రోజులు ఉన్నాయి. అంత ఇష్టం నాకు. ఒకవైపు ఏమో నేను లవ్ చేసిన అమ్మాయి, తన ఇష్టాన్ని కాదనలేను, అలాగే నా ఇష్టాన్ని చంపుకోలేను. కొన్ని కొన్ని సందర్భాల్లో బయటికి వెళ్ళి ఎవరికి చెప్పకుండా లాగించేసిన సందర్భాలు ఉన్నాయి. ఆ విషయం కూడా ఇంట్లో తెలిసిపోయింది. మన మగాళ్ళకి తెలిసిందే కదా, పెళ్ళం దగ్గర ఏది దాచిపెట్టరు. ఎప్పుడో కొన్ని రోజులు వెయిట్ చేసి రహస్యంగా మనం ఫీల్ అయినప్పటికీ ఏదో ఒక వీక్ మూమెంట్లో వాళ్ళు రొమాంటిక్ అడిగేసరికి మొత్తం చెప్పేస్తాం. అలా చెప్పేసినప్పుడల్లా గొడవలు స్టార్ట్ అయ్యింది. ఇక ఒక రోజు అయితే మీకు నేను కావాలా ఇడ్లీ కావాలా తేల్చుకోండి అని చెప్పి నాతో గొడవ పడిపోయి వాడు పుట్టింటికి వెళ్ళిపోయింది. చూసారా, పెళ్ళం పుట్టింటికి వెళ్తే మొగుళ్ళు కష్టాలు మామూలుగా ఉండవు. మనకు అసలే వంటగదిలోకి వెళ్ళడం రాదు, తెలియదు, వంట చేసుకోవడం తెలియదు, టిఫిన్ చేసుకోవడం తెలియదు. ఆ చేతులు కాల్చుకొని ఆ కష్టాలను ఎవరు పడతాడు, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి మళ్ళీ బతిమాల కింద ఆ వైఫ్ని ఇంటికి తెచ్చుకుని, వదిలేమ్మా నా ఇడ్లీ నేనే వదులుకుంటాను కానీ నిన్ను వదులుకోలేను అని చెప్పి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. అప్పటి నుంచి అలా దూరం నుంచి చూసి ఆనందించడం తప్ప ఇడ్లీని ఆస్వాదించింది లేదు. అయితే మా అమ్మగారు నా కష్టాన్ని చూసి పాపం కొడుకు ఇంత కష్టపడిపోతున్నాడు ఇడ్లీ కోసం అని చెప్పి ఆవిడ ఏం చేశారంటే, మా వైఫ్కి చాలా భక్తి ఎక్కువ. మామూలుగా చెప్తే వినరు కానీ దేవుడు వంక పెట్టి చెప్తే మాత్రం బాగా నమ్ముతుంది. అందుకని మా అమ్మగారు ఏం చెప్పారంటే, అప్పుడెప్పుడో అసురులు దేవతలు ఈ కాలంలో దేవతలందరూ కలిసి అమృతం కోసం పాల సముద్రం చిలికారు కదా, ఆ టైంలో అమృతంతో పాటు విషం వచ్చింది, విషంతో పాటు ఇంకోటి కూడా వచ్చింది. అది అయితే అది రావడానికి కారణం ఏంటంటే, మునీశ్వరులందరూ దేవతలేమో అమృతాన్ని, రాక్షసులేమో విషాన్ని పనిచేసుకున్నారు, అదే శివుడేమో విషాన్ని తీసుకున్నాడు.
ఎంత తెగించారు?
ఇంత కష్టపడి మొత్తం ఆర్గనైజేషన్ చేసిన మాకేమో ఏమీ లేకుండా పోయింది. అసలు ఈ చిలకడానికి ఈ యజ్ఞాలు ఎంత పూజ అంతా మేమే కదా చేసింది, మరి మాకేమి ఇవ్వరా అని అడిగారట. అడిగితే అప్పుడు దేవతల కోసం, అదే దేవతల కోసం కాదు, మునీశ్వరుల కోసం విష్ణుమూర్తి ఇడ్లీ సృష్టించాడట పాల సముద్రం నుంచి.
వేరే
ఏమంటే నమ్ముతారా?
ఎంత తెగించారు?
నమ్మరా? ఏ కూడా నమ్ముతున్నా అండి ప్రపంచంలో, ఇది కూడా నమ్మాలి.
అవును.
అప్పుడు అది జాతీయ ఫుడ్ అంట, తెలుసా మీకు? ఆ కాలంలో ఇడ్లీ నేషనల్ ఫుడ్ అంట. చూడండి ఎంత చరిత్ర ఉందో దానికి.
అది ఉందో లేకపోతే మమ్మీ గారు క్రియేట్ చేశారు కావాలి.
కొడుకుల కోసం తల్లులు ఏమైనా చేస్తారండి.
అంతే అంతే.
అది ఉంది కదా మనకి కేజీఎఫ్ లో,
మా ఆయన కూడా రోజుకి వారానికి 3 సార్లు ఇడ్లీనే ఇస్తారు.
అంతే కదా మేడం. తల్లిని మించిన యోధురాలు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు.
అవునా? సో అదొకటే కదండి. అది చెప్పిన తర్వాత మా వైఫ్కి అర్థమైంది, ఓహో అంటే ఇంత గొప్ప ఇడ్లీని నేను ఇన్ని రోజులు మా ఇంటి నుంచి దూరం చేశానా, మా వారికి దూరం చేశానా అని పాపం ఆవిడ బాధపడిపోయి, లేదు అత్తయ్య గారు నా కళ్ళు తెరిపించారు మీరు, ఇక మీదట మన ఇంట్లో రోజు ఇడ్లీనే అని చెప్పి ఒప్పేసుకుంది. అయినా మా అమ్మగారికి ఎక్కడో ఒక చిన్న డౌట్, ఇది మళ్ళీ ఏమన్నా బ్యాక్ స్టెప్ వేస్తుందేమని. నేను ఒక పక్క నుంచి ఆ ఇడ్లీలో నెయ్యి, కారపొడి, అల్లం చట్నీ, సాంబారు అన్నీ మిక్స్ చేసుకుని ఒకటొకటి నంచుకుని తినేస్తుంటే మా అమ్మగారు మా వైఫ్కి ఇంకా చెప్తున్నారు పురాణాలు ఇడ్లీకి మిక్స్ చేసి ఎలా చెప్తున్నారు అనుకున్నారు. ఇప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తినప్పుడు ఆయనకి అంత బలం ఎలా వచ్చింది అనుకుంటున్నావు?
ఇడ్లీ తిన్నారు.
ఇడ్లీ తినడం వల్లే. డజన్ ఇడ్లీ తిని వెళ్ళాడంట అని చెప్తున్నారు. అవునా అత్తయ్య గారు, నిజమా? నిజమే బాబు. అసలు అంతెందుకు, అసలు పాండవులు కురుక్షేత్ర యుద్ధాన్ని ఎలా గెలిచారో తెలుసా నీకు?
ఇడ్లీ తిని వెళ్ళి.
రోజు వాళ్ళకి డజన్ డజన్ ఇడ్లీలు పెట్టేవారంట యుద్ధానికి వెళ్ళే ముందు. అవి తిని వెళ్ళి శుభ్రంగా యుద్ధం చేసి గెలిచారు తెలుసా అని చెప్తుంటే, అయ్యో అత్తయ్య గారు ఇన్ని రోజులు నాకు ఇవన్నీ ఎందుకు చెప్పలేదు, ఇలా ఇవన్నీ తెలియక నేను అనవసరంగా ఇడ్లీని దూరం చేసుకున్నా అత్తయ్య గారు, ఇక మీదట మీరు ఎలా చెప్తే అలా వింటాను అని చెప్పి మా అమ్మగారితోటి నాతోటి ఏమో, ఏమండి నన్ను క్షమించండి, ఇక మీద మీకు రోజు ఇడ్లీ పెడతానండి, మీరు ఎన్ని ఇడ్లీ కావాలంటే అన్ని ఇడ్లీలు తినండి అని చెప్పి ఒక పాదాభివందనం చేసుకుంది. సో ఇదండి మా ఇడ్లీ కథ. అందరికీ నచ్చిందా?
Super.
Thank you, thank you so much sir. నాకు ఈ అవకాశం ఇచ్చిన తపస్వి డ్రీమ్ టేల్స్ వారికి, అలాగే కార్తీక్ నిమ్మగడ్డ గారికి, ఇంత ఓపికగా విన్న మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you all. How do you feel idlis నా ప్రేయసి Story?
Actually నేను ఫ్రంట్ సీట్లో కూర్చున్నాను, మీరు చూసే ఉంటారు. ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నాను నెక్స్ట్ తన లవ్ ఒకవైపు, తన వైఫ్ ఒకవైపు, ఎలా ఉంటుంది, ఎలా ఫేస్ చేసి ఉంటారు, ఎలా డీల్ చేసి ఉంటారు. ఎందుకంటే ఇది అందరు మగవాళ్ళకి వర్కౌట్ అవుద్ది, హెల్ప్ఫుల్ ఐడియా ఉంటుంది అనేసి నేను ఏదో పెద్ద ఇంట్రెస్టింగ్గా వింటున్నా. కట్ చేస్తే ఇడ్లీ అన్నారు. గాడ్, ట్విస్ట్ మీద ట్విస్ట్, ట్విస్ట్ మీద ట్విస్ట్ అని ఒక డైలాగ్ ఉంటుంది మేము. సో అదే గుర్తొచ్చింది నాకు. So and way of expressing and way of telling ఉంది చూడండి, యాక్చువల్లీ ఆడియన్స్ ట్విస్ట్ చేయొచ్చు దానివల్ల. You have that ability. Thank you very much for the story.
Thank you, thank you అండి.
Stand-up story అని వచ్చాను, బట్ మీ ఫస్ట్ స్టోరీయే సూపర్ అనమాట. నేను ఇడ్లీ అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇలాంటిది ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగిద్ది, ప్రతి అబ్బాయి ఫేస్ చేస్తాడు.
Okay,
సో ఏం చేస్తారా మీరు అనుకున్నాను, బట్ అది ఇడ్లీ అనేసరికి షాకింగ్ అనమాట. సూపర్ ట్విస్ట్, చాలా బాగుంది మీ story.
thank you madam, thank you.
Tapasvi Dream Tales, where stories come alive.